రాజుగారి మంగలి. పుష్కలావతి నదీ తీరాన ఒక చిన్న రాజ్యం ఉండేది. దాన్ని పాలించే రాజు ఆకస్మికంగా చనిపోవటం చేత ఆయన కొడుకు సుదర్శనుడనేవాడు చాలా చిన్నతనంలో రాజయ్యాడు. అతనికి రాజ్యపాలనలో మంత్రి తదితరులు సాయపడుతూ వచ్చారు. అయితే సుదర్శనుడి అంతరంగిక సలహాదారు ఆస్థాన మంగలి. ఈ మంగలి నడివయసు దాటుతున్నవాడు. సుదర్శనుడి తండ్రి పరిపాలించినంతకాలము ఆయన తన మంత్రికి సైతం చెప్పటానికి వీలులేని రహస్యాలను ఈ మంగలికి చెప్పి అతడి సలహాల ద్వారా చాలా లాభం పొందుతుండేవాడు. రాజ్యాభిషేకం అయినది లగాయత్తు సుదర్శనుణ్ణి వెంటనే పెళ్లాడమని మంత్రిగారు మొదలైన వాళ్లు ఒత్తిడి చేయసాగారు. రాజ్యానికి ఒక్క రాజే కాదు, రాణి కూడా ఉండాలన్నారు. సుదర్శనుడు చూద్దాం అని మాట దాటించేస్తూ వచ్చాడు. సంగతేమిటంటే సుదర్శనుడికి పెళ్లాడాలనే ఉన్నది. కాని అతనికి ఆడవాళ్లంటే చాలా అనుమానం. అందంగా ఉన్నవాళ్లు నీతిగా ఉండరని, అందము నీతి ఉన్నవారిలో సాధుత్వం ఉండదని, అన్నీ ఉన్న మనిషిని ఎన్నిక చేయటం ఎవరివల్ల కాదని అతని భయం. అయితే ఈ మాట మంత్రి మొదలుగా గల వాళ్లతో అనటం అనుచితంగా ఉంటుంది. ఒకరోజు మంగలి సుదర్శనుడికి గెడ్డం గీకుతూ, ప్రభువువారు వివాహం మాట తలపెట్టకుండా ఉన్నారేమి అని ప్రతి వాళ్లు అడిగేవాళ్లే బాబయ్య, నాకు మాత్రం ఏం తెలుసునని జవాబు చెబుతున్నాను. అంతకంటే మంచి సమాధానం ఉంటే అదే చెబుదును అన్నాడు. వెంటనే సుదర్శనుడు స్త్రీల విషయంలో తనకున్న సందేహం చెప్పేసి, ఒరే, కులగోత్రాలు కూడా వద్దు. చూడచక్కనిది, నీతిగలది, మంచితనం కలది అయిన కన్యను ఎలా తెలుసుకోవటమో నీకు తెలిస్తే చెప్పు, ఈ క్షణం పెళ్లాడేస్తాను అన్నాడు. మంగలి ఒక క్షణం ఆలోచించి, అదే సమస్య అయితే దానికి ఉపాయం ఉన్నది బాబయ్య. నా దగ్గర ఒక అద్దం ఉన్నది. అందులో ఎవరిని చూసినా వాళ్ల కుళ్ళంతా కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. తమరికెవరినన్నా చేసుకోవాలని ఉన్నప్పుడు నాకు కాస్త అవకాశం ఇప్పించారంటే నా అద్దంతో వాళ్ల జాతకం చదివేస్తాను అన్నాడు. ఈ మాట వినేసరికల్లా సుదర్శనుడికి ఎక్కడలేని ధైర్యం వచ్చేసింది. ఒరే మంగలి, నాకు కావలసిన భార్యను సంపాదించి పెట్టావంటే నేను నీ మేలు ఎన్నటికీ మరువను అని పంపేశాడు. ఆ రోజే అతను తన సభలో తాను పెళ్లాడ నిశ్చయించినట్టు ప్రకటన చేశాడు. ఆ సాయంత్రానికల్లా ఈ వార్త ఊరంతా తెలిసిపోయింది. రాజుగారు కులము హోదా పట్టించరట. ఆయనకు కావలసినది బుద్ధిమంతురాలు అందగత్తె అయిన కన్య. ఈ వార్త తెలుస్తూనే అందగత్తెలమనుకున్న వారంతా అద్దాలలో తమ ముఖాలను చూసుకుని, ఇది రాణి కాబోయే ముఖమేనా అని తమను తాము ప్రశ్నించుకున్నారు. అయితే మర్నాడు తెల్లవారేసరికల్లా మరొక పుకారు కారుచిచ్చులా నగరమంతా వ్యాపించింది. రాజుగారు పెళ్లాడబోయే కన్యను రాజుగారి మంగలి తన మంత్రపుటద్దంలో చూస్తాడట. ఆ దెబ్బతో వారి గుట్టుమట్లన్నీ అతనికి తెలిసిపోతాయట.
ఈ మాట వింటూనే రాణి అవుదామని ఆశపడ్డ వారందరి గుండెల్లోనూ రాయబడింది. రాణివాసం మాట దేవుడెరుగు. తమ గుట్టంతా మంగలి వెధవకు తెలిసిపోతే పరువుగా బతికే యోగ్యత ఉంటుందా? వారం గడిచినా రాజుగారిని పెళ్లాడటానికి ఒక కన్య ముందుకు రాలేదు. ఏమిరా పెళ్లాడు పెళ్లాడు అని ఇన్నాళ్లు నన్ను చంపుకు తిన్నారే, పెళ్లాడతానన్న తర్వాత ఒక్కరూ ముందుకు రారేం అని సుదర్శనుడు మంగళిని అడిగాడు. నా అద్దం సంగతి అందరికీ తెలిసిపోయింది బాబయ్య. అందులో ముఖం చూపించటానికి ఎన్ని గుండెలుండాలి? దారి తప్పి మనిషిగా పుట్టిన ఏ దేవతో తమర్ని పెళ్లాడాలి కాని మామూలు ఆడది తమతో పాటు సింహాసనం మీద కూర్చొనిస్తానా అన్నాడు మంగళి దర్పంగా. అలా అయితే నువ్వు ఒక నెల రోజులు దేశాటన చేసి నీ అద్దం మెచ్చినదాన్ని తీసుకురా అన్నాడు సుదర్శనుడు. దారి ఖర్చులకిచ్చిన సొమ్ము తీసుకుని మంగలి దేశాటనకు బయలుదేరాడు. అతను ఒక్కొక్క గ్రామానికి వెళ్లి రాజుగారి ఆజ్ఞాపత్రం చూపించి రాజుగారికి వధువును వెతుకుతున్నానని గ్రామ పెద్దలకు చెప్పి రాణి కాదగిన కన్యలు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడిగేవాడు. అందరూ తలా ఒక పేరు చెప్పేవారు. ఒకరు చెప్పిన పిల్లను మరొకరు కొట్టిపారేసేవారు. నలుగురు గ్రామ పెద్దలు ఏకగ్రీవంగా ఒక పిల్ల పేరు చెప్పటం జరగనే లేదు. ఇలా గ్రామాలు చూసుకుంటూ మంగలి చాలా దూరం వెళ్ళాడు. ఒకనాటి మధ్యాహ్నం అతను ఒక కొండ ప్రాంతం చేరుకున్నాడు. అతనికి ఆకలి దప్పి కలిగాయి. కొండ ఎగువన గొర్రెల మంద కనిపించింది. వాటిని కాసే మనిషి కోసం వెతుక్కుంటూ కొండ ఎక్కేసరికి కొండ నీడ పట్టున ఒక బాలిక కనబడింది. అమ్మాయి, ఆకలి మండిపోతున్నది. దగ్గర్లో గ్రామం ఉన్నట్టు లేదు. తినటానికేమన్నా ఉన్నదా అని మంగలి ఆ పిల్లను అడిగాడు. అటుపక్క గ్రామం ఉన్నది కాని నువ్వు ఆకలితో ఏం పోతావు? నేను తెచ్చుకున్న కూడు తిను తాత అంటూ ఆ పిల్ల తన మూట విప్పి తాను తెచ్చుకున్న జొన్న రొట్టెలు కూర పెట్టింది. వాటిని తిని తాబేటికాయలో నీళ్లు తాగి మంగలి తేరుకున్నాడు. ప్రాణం నిలబెట్టావు తల్లి అంటూ మంగలి ఆ పిల్లకేసి చూసి దిగ్భ్రమ చెందాడు. ఆమె ముఖం చంద్రబింబంలాగా ఉన్నది. చెంపకు చారడేసి కళ్ళు, నవ్వితే సొట్టలు పడే బుగ్గలు, బారెడు పొడుగున్న జుట్టు, పాత బట్టలు కట్టుకుని కూడా పార్వతీదేవిలా ఉన్నది ఆ పిల్ల. ఆహా, ఈ పిల్లకు తలదువ్వి కొప్పు పెట్టి పట్టుబట్టలు కట్టి నగలు అలంకరించినట్టయితే ఈమె ముందు ఏ రాజ్యకన్యక నిలబడదు. ఈమె స్వభావం కూడా ఎంతో మంచిది, కల్లా కపటం లేని మనిషి అనుకున్నాడు మంగలి. అతను ఆ పిల్లతో, అమ్మా, నిన్ను మా రాజుగారికిచ్చి పెళ్లి చేస్తాను, ఒప్పుకుంటావా అని అడిగాడు. రాజుగారికి పెళ్ళాం కావటం నా వల్ల అవుతుందా తాతా అన్నదామె. నువ్వు చేయవలసిందేమీ లేదు, ఇప్పుడున్నట్టుంటే చాలు, నిన్ను రాజుగారికి చూపిస్తాను, నా వెంట వస్తావా అన్నాడు మంగలి. ఆమె ఒప్పుకున్నది. ఇద్దరూ బయలుదేరి రాజభవనం చేరుకున్నారు. మంగలి అంతఃపురంలో దాసీల చేత ఆ పిల్లకు చక్కగా స్నానం చేయించి అలంకరింపజేయించాడు. దాసీలు ఆమెకు జుట్టు అందంగా ముడివేసి పూలు పెట్టి ఆమె శరీరానికి సుగంధ లేపనాలు పూసి ఆపాదమస్తకము నగలు పెట్టి మంచి బట్టలు కట్టి తీసుకువచ్చేసరికి మంగలికే కళ్ళు చెదిరాయి.
ఈ మనిషే గొర్రెలు కాచుకుంటూ ఉండిన పిల్ల అనుకోవటం అతనికి చాలా కష్టమైంది. అతను తన ఇంటి నుంచి ఒక అద్దం తెచ్చి అందులో రాజుగారికి ఆ పిల్ల ప్రతిబింబం చూపించి, చూడండి బాబయ్య, పిల్లలో ఒక్క మచ్చ ఉన్నదేమో అన్నాడు. సుదర్శనుడు అద్దం లోపలి బింబాన్ని చూసి పిల్లను చూసి పరవశం చెంది ఆమెను పెళ్లాడేశాడు. వివాహ సమయంలో మంగలికి మంచి జాగీరు లభించింది. అందరికీ మంగలి అద్దంలో ఎంతో గురి కుదిరింది. గొప్ప గొప్ప వాళ్లందరూ తమ భార్యల ప్రతిబింబాలను ఆ అద్దంలో చూసి వాళ్లను గురించి నిజం తెలుసుకుందామనుకున్నారు. కాని అందుకు అవకాశం ఇవ్వకుండా మంగలి అద్దం పగిలిపోయింది బాబయ్య, నిక్షేపంలాంటి అద్దం అని అందరితోనూ అనేశాడు. కాజీ చేసిన మోసం. చాలా కాలం క్రితం గజ్నీ నగరాన్ని సుల్తాన్ మహమ్మద్ పాలిస్తూ ఉండగా ఒక వర్తకుడు అజర్బయాన్ జాన్ నుంచి హిందూ దేశానికి ప్రయాణమై వస్తూ గజ్నీ నగరం చేరాడు. ఆ నగరం అతనికి నచ్చింది. అందుచేత అక్కడే స్థిరపడి తన వృత్తి అయిన వర్తకం చేసుకుందామని నిశ్చయించుకున్నాడు. వర్తకం బాగా అనుకూలించగా అతను కొద్ది కాలంలోనే సంపన్నుడై మంచి అందము, సుగుణ సంపత్తి గల కన్యను వివాహమాడి సుఖంగా జీవించసాగాడు. కొంతకాలం జరిగింది. అతని వర్తకం దినదినాభివృద్ధి చెందింది. అతని సరుకులు హిందూ దేశానికి కూడా ఎగుమతి అయ్యాయి. తర్వాత అతను స్వయంగా హిందూ దేశానికి వెళ్ళి వర్తకపు వ్యవహారాలు చక్కబెట్టవలసిన అవసరం ఏర్పడింది. తాను చెయ్యనున్నది దీర్ఘ ప్రయాణం. దాదాపు ఒక ఏడాది పాటు తన భార్యను ఎవరి వద్దనైనా ఉంచాలంటే నగరంలో తనకు బంధువులెవరూ లేరు. నగరంలో ఒక కాజీ ఉన్నాడు. ఆయన చాలా నీతిపరుడు, పవిత్రపరుడు అని చెప్పుకునేవారు. అందుచేత వర్తకుడు ఆ కాజీ వద్దకు వెళ్ళి, తమరు ధర్మమూర్తులని లోకమంతా చెప్పుకుంటున్నది. నేను వ్యాపారం మీద ఒక సంవత్సరం పాటు దేశాంతరాలకు పోతున్నాను. అంతకాలము నా భార్యను మీ ఇంట ఉంచుకొని కాపాడ ప్రార్థన. ఆమెకయ్యే ఖర్చు ఇచ్చి మరీ బయలుదేరుతున్నాను అన్నాడు. అందుకు కాజీ సంతోషంగా ఒప్పుకున్నాడు. వర్తకుడు తన భార్యను కాజీ ఇంట వదిలి వెళ్ళిపోయాడు. వర్తకుడి భార్య సంవత్సరం పాటు కాజీ ఇంట దైవధ్యానం చేస్తూ ఎలాంటి దుర్ఘటనలు లేకుండా గడిపివేసింది. కాని అంతలో కాజీ ఆమెను చూడటం జరిగింది. ఆమె అందం చూసి కాజీకి దిగ్భ్రాంతి కలిగింది. అతని సద్బుద్ధి కాస్త హరించుకుపోయింది. వర్తకుడి భార్యను ఎలాగైనా వంచించాలన్న దుర్బుద్ధి బలంగా తల ఎత్తింది. ఒకనాడు కాజీ భార్య ఇంటిని వర్తకుడి భార్యకు అప్పగించి ఎక్కడికో వెళ్ళింది. ఈ సంగతి కాజీకి ముందే తెలిసి అతను వేళకాని వేళ ఇంటికి తిరిగి వచ్చాడు. అతను తిన్నగా వర్తకుడి భార్య ఉన్న గదిలోకి వెళ్ళి, నేను ఎంతో పాపభీతి గలవాడినని, ధర్మచింత కలిగిన వాడినని లోకమంతా ఎరుగును గదా. నా ఎదుట పడటానికి ఎందుకు నీకు సంకోచం? నన్ను చూసి భయపడటం అన్యాయం అన్నాడు.
ఈ మాటలతో వర్తకుడి భార్యకు కొంత ధైర్యం వచ్చింది. నాకు చాలా ఆకలిగా ఉన్నది, కాస్త భోజనం పెడతావా అని కాజీ వర్తకుడి భార్యను అడిగాడు. ఆమె కాజీకి వడ్డన చేసి అవతలికి వెళ్ళింది. అప్పుడు కాజీ తన వద్దనున్న మత్తుమందు తీసి ఆహారంలో కలిపి వర్తకుడి భార్యను పిలిచి, అమ్మాయి, నన్ను ఒంటరిగా తినమన్నావా? ఏకాంత భోజనం మహాదోషం. నాకు ఆ దోషం కలగకుండా నాతో పాటు లాంఛనంగా నువ్వు కూడా ఒక ముద్ద తినుమరి అన్నాడు. పెద్దవాడి మాట తీసేయటం మర్యాద కాదని వర్తకుడి భార్య కాజీ అందించిన ముద్దలు రెండు తిని స్పృహ తప్పి పడిపోయింది. సరిగా అదే క్షణంలో ఇంటికి ఎవరో వచ్చిన అలికిడి అయింది. తాను చేసిన పాపిష్టి పనికి అసలే దిమ్మరపోయి ఉన్న కాజీ మరింత కంగారుపడి వర్తకుడి భార్యను తీసుకుపోయి తన ధనము నగలు దాచి ఉండే మాళిగలో పెట్టి ఇవతలకి వచ్చాడు. ఈ లోపల కాజీ భార్య పిల్లలు ఇంట్లోకి వచ్చారు. కాజీ ఆమెను చూస్తూనే కోపం అభినయిస్తూ, ఇల్లు గాలికి వదిలేసి ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. ఇల్లు చూస్తూ ఉండమని వర్తకుడి పెళ్ళానికి చెప్పి వెళ్ళానే అన్నది కాజీ భార్య భయపడుతూ. నేను వచ్చి రెండు గంటలైంది. కొంపలో ఎవ్వరూ లేరు. ఎవరిని పడితే వారిని నమ్మవచ్చా? ఏమేం పోయాయో ఏమిటో అన్నాడు కాజీ. కాజీ భార్యా పిల్లలు ఆశ్చర్యపోయారు. వర్తకుడి భార్య ఎంత మంచిదో వారికి పూర్తిగా తెలుసు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే వర్తకుడు కూడా వచ్చాడు. హిందూ దేశం నుంచి అతను ఆ రోజే తిరిగి వచ్చాడు. నా భార్యను తీసుకుపోవటానికి వచ్చాను అన్నాడు వర్తకుడు కాజీతో. నీ భార్య చెప్పా పెట్టకుండా ఎటో వెళ్ళిపోయింది అన్నాడు కాజీ. కాజీగారు హాస్యమాడుతున్నారు. నా భార్యను పిలవండి అన్నాడు వర్తకుడు. హాస్యమేమీ లేదు, నిజమే చెబుతున్నాను అన్నాడు కాజీ. నా భార్య అలాంటి పని ఎన్నడూ చేయదు, ఇందులో ఏదో మోసం ఉన్నది అన్నాడు వర్తకుడు. కాజీ కోపం అభినయిస్తూ, మతిమాలినవాడా, అన్యాయం జరిగినది నాకు, అకారణంగా నన్ను నిందించకు. నీ భార్య ఏమైందో, ఏ దేశాలు పట్టిపోయిందో వెతుక్కో అన్నాడు. వర్తకుడు తిన్నగా సుల్తాను వద్దకు వెళ్లి జరిగినది ఆయనకు చెప్పి కాజీ మీద ఫిర్యాదు తెచ్చాడు. సుల్తాను కాజీని పిలిపించి జరిగినదేమిటో అతన్ని చెప్పమన్నాడు. మూడు నెలల క్రితమే వర్తకుడి భార్య తన ఇంటి నుంచి చెప్పకుండా వెళ్ళిపోయిందని, ఎంత ప్రయత్నించినా ఆమె ఆచూకీ ఎక్కడా దొరకలేదని కాజీ సుల్తానుకు విన్నవించుకున్నాడు. నా భార్య అలా ఎన్నటికీ చెయ్యదు, కాజీ చెప్పేది అబద్ధం అన్నాడు వర్తకుడు. సాక్షులుంటే పట్టుకురమ్మని సుల్తాను కాజీని ఆదేశించాడు. కాజీ వెళ్లి తన ఇరుగు పొరుగున ఉన్న పనికిమాలిన వాళ్లకు లంచం పెట్టి సాక్షులుగా తెచ్చాడు. వాళ్లంతా కాజీ చెప్పమన్నట్టే సాక్ష్యం చెప్పారు. సుల్తాను వర్తకుడి ఫిర్యాదును తోసిపుచ్చాడు. వర్తకుడు హతాశుడైపోయాడు. సుల్తాను మహమ్మదుకొక అలవాటుండేది. ఆయన సామాన్య పౌరుడి దుస్తులు ధరించి వీధుల వెంట తిరుగుతూ ప్రజలు అనుకునేది వినేవాడు. అలాగే ఆయన ఆ రాత్రి నగరం పర్యటించసాగాడు. ఆయన ఒక దుకాణం దగ్గరకు వచ్చేసరికి అక్కడ కొందరు కుర్రవాళ్లు ఆడుకుంటున్నారు. వాళ్ళు ఒకణ్ణి రాజు చేసి, ఒరే సుల్తాను మహమ్మదులాగా తీర్పులు చెప్పావంటే నిన్ను పదవి నుంచి దించేయగలం, జాగ్రత్త అన్నారు.
సుల్తాను ఈ మాట విని నిర్ఘాంతపోయి ఆ మాట అన్న కుర్రవాడితో, సుల్తాన్ మహమ్మదు తీర్పులు సరిగా ఉండవా ఏం అన్నాడు. ఇవాళ సుల్తాను ఇచ్చిన తీర్పేమిటి? కాజీ తెచ్చిన సాక్షులు ఎటువంటి వాళ్ళు? బుద్ధిగలవాడెవడన్నా వాళ్ల సాక్ష్యం నమ్ముతాడా అన్నాడు కుర్రవాడు. మర్నాడు ఉదయం ఆయన ఆ కుర్రవాణ్ణి తన ఇంటికి పిలిపించి, ఇవాళ తీర్పులు చెబుదువుగాని అన్నాడు. కుర్రవాణ్ణి న్యాయపీఠం మీద కూర్చోపెట్టారు. కిందటి రోజు కాజీ పక్షాన సాక్ష్యం చెప్పిన వారిని ఒక్కొక్కరినే పిలిచి ఆ కుర్రవాడు, నువ్వు వర్తకుడి భార్యను చూశావా? ఆమె వయసెంత? మనిషి ఎలా ఉంటుంది అని ప్రశ్నించాడు. సాక్షులు వర్తకుడి భార్యను చూశామన్నారే కాని ఆమె వయసు, వర్ణన ఒకరు చెప్పినట్టు ఒకరు చెప్పలేదు. మీరు నిజం చెబుతారా, కొరత వేయించాలా అని కుర్రవాడు సాక్షులను అడిగాడు. వెంటనే వాళ్లంతా కుర్రవాడి కాళ్ల మీద పడి తమకు ఏమీ తెలియదని, కాజీ చెప్పమన్నట్టు సాక్ష్యం చెప్పామని ఒప్పుకున్నారు. ఆ తర్వాత కాజీ నిజం చెప్పక తప్పలేదు. వర్తకుడి భార్యను రహస్యమాళిగ నుంచి రక్షించి వర్తకుడికిప్పించారు. సుల్తాను కాజీకి దేశ బహిష్కరణ విధించి అతని ఆస్తిని వర్తకుడి భార్య పరం చేశారు. తాను చేయలేకపోయిన న్యాయం చేసిన కుర్రవాణ్ణి సుల్తాను తన ఎంటనే ఉంచుకుని బాగా చదివించి కాలక్రమాన తన ముఖ్య సలహాదారుగా వేసుకున్నాడు.